మీరు ఎప్పుడైనా గిరి ప్రదక్షిణానికి బయలుదేరే ముందు ఎవరితోనైనా పద్నాలుగు మైళ్లు నడవాలి అని చెప్పారనుకోండి అమ్మో నడవగలనంటారా వేసుకోవచ్చా అండి అని అడుగుతారు చెప్పులు వేసుకోకుండా ఉండడం మంచిది గుళ్ళో ప్రదక్షిణానికి చెప్పులు వేసుకుంటావా అన్నారు అనుకోండి అమ్మో చెప్పులు వేసుకోకుండా నడవడమే ఎందుకైనా మంచిది వెనక నుంచి ఓ కారో ఏదో నడిపించుకుంటూ వస్తాం అంటారు నిజంగా గిరి ప్రదక్షిణానికి బయలుదేరిన వాడు ఏ అలసట లేకుండా గిరి ప్రదక్షిణం క్రమ సంతోషంగా పూర్తి చేస్తారు కాలు కింద పెట్టి ఒక్క కిలోమీటర్ దూరం కూడా దూరం లేనటువంటి ఆఫీస్ కి ఏదో ఒక వాహనం లేకుండా వెళ్లలేని వాళ్ళు నా జీవితంలో నేను మూడు నాలుగు పర్యాయాలు చూసే వాహనం ఎక్కకుండా పద్నాలుగు మైళ్ళు అటువంటి వాళ్ళు ప్రదక్షిణకి అందరికన్నా ముందు నడుస్తూ చేశారు కూడా అది ఆ అరుణాచలేశ్వరుడి అనుగ్రహం వాళ్ళ యొక్క భక్తి తీవ్ర